మేము రిజర్వేషన్లు అక్కడ ఇంప్లిమెంట్ చేయట్లేదు ఇది చెప్తుంది, ఆర్టికల్ థర్టీ నైన్ చెప్తుంది. అయితే ఈ ఈ ఇటువంటి
హైదరాబాద్ నుంచి బస్సు వేసుకొని సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మా మేమే డబ్బులు పెట్టుకొని ఎందుకు తిరుగుతున్నాం ఈ ఎండనక వాననక? ఇప్పుడు ఎండాకాలం. కే కేఎల్ఎన్ సార్ మాట్లాడతారు, కె లక్ష్మీనారాయణ గారు మాట్లాడతారు.
పార్లమెంట్ ఎన్నికలు ఈ నెల పదమూడవ రోజు జరగబోతున్నాయి. పెద్ద బలవంతుణ్ణి నేను ఇక్కడ ఉండే పెద్ద పెద్ద ధనవంతులు లేవు వైద్యం ఎందుకు ఖర్చు పెట్టరు? ప్రభుత్వ పాఠశాలను ఎందుకు డెవలప్ చేయరు? రేప్ చేస్తే మోడీ ఏం పీకిండు? అరవై ఎనిమిదేళ్ల తల్లి నన్ను రేప్ చేయకు, నన్ను రేప్.
యుతంగా ఈ దేశం కోసం, మీ కోసం, మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం ఆలోచించి దయచేసి ఏ పార్టీకైనా వేసుకోండి, నోటాకైనా వేసుకోండి, కానీ కమలం గుర్తుకు మాత్రం దయచేసి వేయకండి. ఈ దేశం మీద ప్రేమ ఉంటే దయచేసి కమలానికి వేయకండి.
బస్సు యాత్రలో భాగంగా జాగో తెలంగాణ ప్రజాస్వామిక వేదిక మేము ఈరోజు బాన్సువాడకు రావడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు చూసినట్లయితే బీజేపీ పార్టీ చాలా మంది ఎంపీలు, మంత్రులు చాలా సార్లు రాజ్యాంగాన్ని మేము రద్దు చేస్తాము, ఈ రాజ్యాంగం అవసరం లేదు మాకు అని చెప్పిన సంఘటనలు కోకొల్లలు ఉన్నవి. మన ఎంపీ గారే మన రాష్ట్రం నుంచి అరవింద్ గారు కూడా చెప్పిండ్రు, అట్లాగే హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు చెప్పిండ్రు, అట్లాగే ఈ మధ్య అనంతనాగ్ కర్ణాటక ఎంపీ గారు చెప్పిండ్రు. అని ఒక ప్రొఫెసర్స్గా, ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్స్గా, రిటైర్డ్ జస్టిస్గా మేమందరం కూడా ఒకటే అనుకుంటున్నది ఏంటంటే, గత పది సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత, మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత ఈ రాజ్యాంగం ఏమవుతుందో అనేది ఒక వర్రీ అయితే మా అందరికీ ఉంది. అట్లాగే రిజర్వేషన్స్ మీద కూడా మాకు ఈ బీజేపీ గవర్నమెంట్ నమ్మకం లేదు. ఎందుకు లేదంటే వీళ్ళు గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే రిజర్వేషన్స్ ద్వారా పేద ప్రజలందరికీ కూడా అన్ని కులాల వర్గాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి రిజర్వేషన్స్ ద్వారా కొన్ని కొలువులు దొరికే అవకాశం ఉండే, కానీ బట్ ఈరోజు మరి ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మేస్తున్నారు. అగ్గువకి వాళ్ళ దోస్తులకి ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్లకు అమ్మేస్తున్నారు. అట్లాగే నూతన విద్యా విధానంలో వాళ్ళు పెద్ద ఎత్తున ప్రైవేటు విశ్వవిద్యాలయాల్ని ఎంకరేజ్ చేయాలని చెప్తున్నారు. అంటే ఈ రకంగా ప్రైవేటు విశ్వవిద్యాలయాలు వస్తే ఇప్పుడున్నటువంటి రిజర్వేషన్స్ అంటే బీసీ పిల్లలకి, ఎస్సీ పిల్లలకి, ఎస్టీ పిల్లలకి ఇంకా సీట్లు దొరకవు. అంటే వీళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్తో ఆపేసేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కూడా ధనవంతులకే విద్యనివ్వాలి, ధనవంతులకే అంటే మోడీ గవర్నమెంట్ అంటే చివరికి చెప్పాల్సింది ఏంటంటే, మోడీ గవర్నమెంట్ ఆ వన్ పర్సెంట్ కార్పొరేట్లు, ధనవంతులు, కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సపోర్ట్ చేయడానికే వాళ్ళ పాలసీస్ ఉన్నాయి తప్ప నైంటీ పర్సెంట్ జనాభా ఉన్నది వీరందరికీ కూడా ఒక మంచి పాలసీలు, మంచి చట్టాలు, మంచి విధానాలు తీసుకొచ్చే ఉద్దేశం లేదు. అందుకనే ఈ రాజ్యాంగాన్ని రక్షించాల్సిన అవసరం మాలాంటి వాళ్ళ మీద ఉంది కాబట్టి మేము రాష్ట్రం అంతా తిరిగి ఈసారి కమలం గుర్తుకి ఓటేయొద్దు, ఈసారి బీజేపీ పార్టీని గెలిపియొద్దు, ఈసారి మోడీని ఓడించాలి అనే నినాదంతోనే మేము రాష్ట్రం అంతా తిరుగుతున్నాము. ధన్యవాదాలు.